రోజు రోజుకు భార్యాభర్తల సంబంధాలు స్వార్థానికి, ప్రలోభాలకు, కామానికి లోబడి జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. ఈ యథార్థ కథలో భర్త డబ్బు కోసం భార్యను ఏం చేశాడో తెలిస్తే ఇలాంటి వెధవలు కూడా ఉంటారా అని మీరే అనుకుంటారు. వీడియో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు గనక మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్లోని కార్కోడా అనే ఊర్లో సుశీల మహేంద్ర దంపతులు వ్యవసాయం చేసుకుంటూ తమ ముగ్గురు ఆడపిల్లల్ని పోషిస్తూ ఉండగా అందులో పెద్ద అమ్మాయి పూనం చిన్నప్పటి నుంచి నర్స్ అవ్వాలని కష్టపడుతూ చదువుకుంటూ ఉండేది. మీరట్లో పూనంకు దిలీప్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది క్రమేపీ ప్రేమగా మారింది. దిలీప్ వాళ్ళ ఇంట్లో నాలుగవ సంతానం. ముందు ఒక అన్న, తర్వాత ఇద్దరు అక్కలు, తర్వాత ఇతను. ఇతను పిసినారి. ఇంట్లో ఉంటే ఖర్చులకు డబ్బులు ఇవ్వాలి అని బయట ఉంటూ పూనంను పెళ్లి చేసుకుంటాను అని ఇంట్లో చెప్పడంతో అక్కకు పెళ్లి కాకుండా నీకు పెళ్లి చేయమని వాళ్ళ తల్లిదండ్రులు హెచ్చరించి చెప్పడంతో వాళ్లను ఎదిరించి పూనంను పెళ్లి చేసుకున్నాడు. పూనం పెళ్లి తర్వాత నర్స్ ట్రైనింగ్ తీసుకుంటాను అంటే ఓకే చెప్పి ఆ రాత్రి ఇద్దరు శారీరకంగా కలిశారు. మెల్లగా దిలీప్ పనిచేసే ఆఫీసులో డబ్బులు నొక్కేయడం మొదలు పెట్టాడు. అలా మొత్తం పోగేసుకుని ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనాలని ప్లాన్ చేస్తూ ఉన్నాడు. భార్యని నర్స్ కోర్కు పంపడం ఇష్టం లేక, ఉద్యోగం చేపించడం ఇష్టం లేక ఆమెను ఇలా వెళ్లకుండా చేయాలంటే ప్రెగ్నెంట్ చేయాలి అని అనుకున్నాడు. అదే పనిలో ఉన్నాడు. పూనం నెల తప్పింది. అయితే పూనం ఇప్పుడే ప్రెగ్నెన్సీ వద్దు, 2 ఏళ్లు పోయాక ట్రై చేద్దామని చెప్పింది. దాంతో భర్త ఇప్పటికే ఇంటికి దూరమయ్యాము, పిల్లలు పుడితే ఇంట్లో వాళ్ళు దగ్గర అవుతారు అనగా అతని బాధ చూడలేక పూనం సరేనని చదువు ఆపి ఇంట్లో ఉండసాగింది. నెలలు నిండి పండంటి కొడుకుకు జన్మనిచ్చింది. అయినా దిలీప్ ఇంట్లో వాళ్ళు రాలేదు. 5వ నెల వచ్చాక అనుకోకుండా పిల్లాడికి సుస్థి చేసి మరణించాడు. దాంతో పూనం దిగులుతో కుంగిపోయింది. చదువులకు వెళ్ళమంటే ఇలా నా వల్ల కాదు, ఇంకా బిడ్డను కంటాను అంటే దిలీప్ సరేనని అదే పనిలో ఉండసాగాడు. ఇంతలో దిలీప్ ఇంట్లో వాళ్ళు దిలీప్ కు ఫోన్ చేసి అక్కల పెళ్లిళ్లకు డబ్బు సర్దుబాటు చేయమని అనగా అప్పటికే 40 లక్షలు నొక్కాడు. ఇవి ఇస్తే తాను ఇల్లు కొనుగోలు చేయలేనని ఆఫీస్ డబ్బు గతం కన్నా ఎక్కువగా నొక్కి అక్కల పెళ్లిళ్లు చేసి తన ఇల్లు కొనుక్కోవాలనుకున్నాడు. అంతా బాగుంది అనుకుంటుండగా తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు ఇతను పనిచేసే ఆఫీస్ ఓనర్ సుస్థి చేసి మంచం పట్టాడు. అప్పటి నుంచి ఆఫీస్ బాధ్యతలు అతని అల్లుడు అరుణ్ టేక్ ఓవర్ చేస్తున్నాడు. అరుణ్ కి లెక్కలు తెలియవనే భ్రమలో ఉన్నాడు దిలీప్. లెక్కలు అడగడంతో అకౌంట్ బుక్స్ టేబుల్ మీద పడేసి వెళ్లిపోయాడు. 3 గంటల తర్వాత అరుణ్ అందులో 40 లక్షలు మిస్ అయ్యాయి అని అడగగా అలా ఎలా మిస్ అవుతాయి అని దిలీప్ బుకాయించాడు. ఇలా కూర్చో అని అన్ని లెక్కలు చూపెడుతూ డెబిట్ కి క్రెడిట్ కి ఉన్న తేడా చూపగా దిలీప్ గుడ్లు తేలేశాడు. బెదిరించేసరికి దిలీప్ తప్పు ఒప్పుకున్నాడు. మొత్తం డబ్బు కట్టకపోతే బొక్కలో వేయిస్తా అని బెదిరించడంతో కడతాను అని చెప్పి ఇంటికి వచ్చాడు. అలా ఇంటికి వచ్చిన దిలీప్ వారం రోజులు ఆఫీస్కి వెళ్ళలేదు. ఆఫీస్కి వెళ్ళకపోయేసరికి అరుణ్ నేరుగా దిలీప్ ఇంటికి వెళ్ళాడు. అక్కడ అతని భార్య ఉంది. ఆమె అతన్ని దిలీప్ దగ్గరకు తీసుకుని పోయింది. ఎందుకు ఆఫీస్కు రావడం లేదు అని అడగగా, అదే పనిలో ఉన్నాను, టైం కావాలి అని అడగగా సరే అని చెప్పి అరుణ్ వెళ్లిపోయాడు. మరుసటి రోజు ఫ్లాట్ అమ్మగా వచ్చిన 40 లక్షలు తీసుకుని అరుణ్ కి ఇచ్చి మిగిలిన 20 లక్షలు జీతంలో చెల్లించుకోండి అని చెప్పగా, అది కుదరదు, మొత్తం కట్టాలి, లేదా నేను అడిగినప్పుడు నీ భార్యను నా దగ్గరకు పంపాలి అని చెప్పగా దిలీప్ తల ఊపి వెళ్లిపోయాడు. కానీ భార్యకు ఎలా చెప్పాలో అర్థం కాక ఏదైతే అది అయిందని జరిగింది చెప్పి నువ్వే కాపాడాలి అని కాళ్ల మీద పడ్డాడు. ఆమె చావనైనా చస్తా కానీ ఆ దరిద్రపు పని చెయ్యను అని చెప్పింది. సాయంత్రం బయట నుంచి బిర్యానీ, కూల్ డ్రింక్ తెచ్చి ఇచ్చి ఉదయం జరిగిన దానికి సారీ చెప్పగా ఆమె మెత్తబడింది. అది తాగి ఆమె మత్తులోకి వెళ్లిపోగా ఆమెను బెడ్రూమ్ లో పడుకోపెట్టి అరుణ్ కు ఫోన్ కొట్టాడు. అరుణ్ మందు కొట్టి రాగా అతనికి ఆమెను అప్పజెప్పి అతను బయట కూర్చున్నాడు. రాత్రంతా ఆమెతో ఆడుకుని ఉదయాన్నే అరుణ్ వెళ్లిపోయాడు. నిద్ర లేచిన పూనం ఒంట్లో బాగా లేక ఒళ్ళు నొప్పులు ఉండి ఉంటాయి అనుకుని పనిలో పడింది. ఆఫీస్లో అరుణ్, నీ భార్య నిద్రలో ఉంటే కిక్ లేదు, తాను స్పృహలో ఉండి అన్నిటికీ సహకరించాలి, మళ్లీ రాత్రికి వస్తాను అని చెప్పాడు. ఇంటికి వెళ్లి భార్యకు ఆఫీసర్తో పడుకోమని చెప్పగా చీకొట్టింది. నిన్నటి రాత్రి జరిగింది ఫోన్లో రికార్డ్ చేసింది. చూపెట్టగా ఆమెకు పై ప్రాణం పైనే పోయింది. వెంటనే కిచెన్ లోకి వెళ్లి కత్తితో మొగుణ్ణి పొడిచి వచ్చిన అరుణ్ణి మట్టుబెట్టి పోలీస్ స్టేషన్ లో లొంగిపోయింది. ఇప్పటికీ ఈ కేసు నడుస్తూనే ఉంది. ఈ ఇన్సిడెంట్స్ లో తప్పు ఎవరిదని మీరు అనుకుంటున్నారు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.